సాయంత్రం స్విమ్మింగ్‌కి వెళ్తున్నాను, ఏమన్నా ఉన్నాయా మమ్మీ అనంటే నేను మార్నింగ్ తెప్పించినటువంటి ముంజులున్నాయి. సో, అవి మ్యాంగోస్ తీసుకొచ్చారు వాటితో పాటు, లేదంటే ఇవి మార్నింగే అయిపోయేవి. మీ ప్రాంతంలో వీటిని ఏమంటారో నాతో కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. మేమైతే తాటి ముంజలు అని పిలుస్తామనమాట. సో, మా వాడు ఎటు స్విమ్మింగ్‌కి వెళ్తున్నానంటే వాడికి 1, 2 ఒలిచిచ్చాను. తినేసిన తర్వాత మా వారికి కూడా ఇచ్చి, వాళ్ళిద్దరూ వెళ్ళిన తర్వాత నిదానంగా నేను కొన్ని తిన్నాననమాట. కాకపోతే వీటి పైన ఉన్న తోలుతో తింటే కొంచెం బెటర్‌గా అనిపిస్తుంది. సరే, నిదానంగా లాస్ట్‌దొకటి నీట్‌గా ఒలిచి మీకు చూపిద్దామని అనుకుంటే అది కాస్త జారిపోయిందనమాట మీకు వీడియోలో చూపిస్తుంటే. మైల్డ్ టేస్ట్‌తో భలే ఉంటాయి. బై the way, నేను ఇవాళ వేసుకున్న ఈ డ్రెస్ నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు డ్రెస్ లింక్ కావాలంటే ఛానల్ నేమ్ కింద ఉన్న ఫుల్ వీడియో డిస్క్రిప్షన్ పిన్ కామెంట్లు ఇచ్చాను. కావాల్సిన వాళ్ళు చెక్అవుట్ చేయండి. ఫైనల్‌గా ముంజులైతే కంప్లీట్ అయిపోయినాయి. ఇలాంటి రేర్ ఐటెమ్స్ తిన్నప్పుడు ఊర్లో ఉన్నోళ్ళు ఎంత లక్కీ అనిపిస్తూ ఉంటుంది. అవునా కదా చెప్పండి. బై the way, మీకు వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. And do follow me on Instagram and subscribe for more videos.